చిత్తూరు జిల్లా పడమటి తాలూకాల్లో అడవులకు సమీపంలో ఉన్న గ్రామాలపై ఏనుగులు దండెత్తుతూనే ఉన్నాయి, పొలాలను నాశనం చేస్తూనే ఉన్నాయి. ఈ పరంపరలో మరో రైతు ప్రాణం ఏనుగు పాదాల కింద నలిగిపోయింది. ఆయన ఆర్తనాదం గాలిలో కలిసిపోయిన సంఘటన చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండల కేంద్రానికి సమీపంలోని కొత్తూరు గ్రామం వద్ద శనివారం రాత్రి జరిగింది. ఈ సంఘటన నేపథ్యంలో కొత్తూరు గ్రామస్తులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. అటవీ శాఖ అధికారులపై ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. వరుసగా ఏనుగుల దాడులు జరుగుతూ ఉంటే వీటిని నియంత్రించడానికి తీసుకువచ్చిన కుంకి ఏనుగులను ఎందుకు రంగంలోకి దించడం లేదు అని ప్రశ్నించారు. అంతేకాకుండా అడవి నుంచి పూచిక పుల్ల తీసుకువచ్చిన వేలాది రూపాయలు జరిమానాలు విధించే అధికారులు రైతుల ప్రాణాలకు విలువ కట్టలేరా అని కూడా ఇలా నిరసన వ్యక్తం చేశారు. వీధుల్లోకి వచ్చి తమ ఆవేదనను యువకులు కొంతమంది ఇలా వ్యక్తం చేస్తూ శనివారం రాత్రి నిరసనకు దిగారు. తాజాగా జరిగిన సంఘటన వివరాల్లోకి వెళ్తే కొత్తూరు గ్రామానికి చెందిన కృష్ణంరాజు అనే వ్యక్తి టమాటా తోటలు సాగు చేస్తున్నారు. శనివారం మధ్యాహ్నం ఆయన పొలం వద్ద పనికి వెళ్లారు. సాయంత్రమైన కృష్ణంరాజు ఇంటికి తిరిగి రాలేదు. పొద్దుపోయినప్పటికీ ఆయన ఆచూకీ లేకపోవడంతో కృష్ణంరాజు కుటుంబీకులు గ్రామస్తులతో కలిసి పొలాల వద్దకు వెతుకులాటకు వెళ్లారు. అప్పటికే పొలం సమీపంలోని ఓ ప్రదేశంలో నిర్జీవంగా పడి ఉన్న దృశ్యాన్ని చూసి బోరున విలపించారు. ఏనుగుల పాదాల కింద నలిగిపోయిన కృష్ణంరాజు ప్రతి అవయవం తీవ్రంగా విరిగిపోయి గాయపడినట్లు అక్కడి దృశ్యాన్ని చూసి తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే రెండు రోజుల నుంచి సోమల మండల కేంద్రానికి కొత్తూరు గ్రామానికి సమీపంలోని అటవీ ప్రాంతంలో పదహారు ఏనుగుల మంద రెండు రోజుల నుంచి మకాం వేసి ఉన్నట్లు గ్రామస్తుల ద్వారా సమాచారం అందింది. అయితే ఈ విషయాన్ని అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారా లేదా అనే విషయంలో స్పష్టత లేదు. ఈ పరిస్థితుల్లో పొలం వద్దకు పనులకు వెళ్లిన సమయంలోనే ఏనుగుల మంద దాడి చేసి కృష్ణంరాజును పొట్టన పెట్టుకున్నట్టు గ్రామస్తులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే గ్రామస్తులు ప్రస్తావించినట్లు కుప్పం సమీపంలోని ననియాల వద్ద రెండు కుంకి ఏనుగులు, అలాగే ఇటీవల బెంగళూరు నుంచి తీసుకువచ్చిన ఆరు కుంకి ఏనుగులు చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. వాటిలో రెండు ఏనుగులు తిరుపతి జూ పార్క్ లో ఉంటే మరో నాలుగు ఏనుగులు పలమనేరు సమీపంలోని క్యాంప్లో వాటిని శిక్షణ ఇస్తున్నారు. ఇంకా ఈ ప్రాంతానికి అలాగే ఇక్కడి మావటీలకు ఈ ఏనుగులు అలవాటు పడలేదని చిత్తూరు డిఎఫ్ఓ భరణి ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ ప్రతినిధికి స్పష్టం చేశారు. కర్ణాటక నుంచి తీసుకువచ్చిన ఏనుగులను సమీపంలోని ఓ చెరువు వద్ద తీసుకువెళ్లి వాటికి ఈ ప్రాంతం పట్ల అవగాహన, శిక్షణ ఇవ్వడానికి కర్ణాటక అలాగే చిత్తూరు జిల్లా మావటీలు ప్రయత్నాలు చేస్తున్నారని ఆమె స్పష్టం చేశారు. దీనివల్ల ఈ ప్రాంతానికి మావటీలకు అలవాటు పడే వరకు ఆపరేషన్ లేక దించడం సాధ్యం కాదని, అంటే ప్రమాదకరమని ఆమె స్పష్టం చేస్తున్నారు. ఏనుగుల మానసిక స్థితిని మావటీలు అర్థం చేసుకోవాలి. మావటీలకు ఏనుగులు అలవాటు కావాలి. అప్పుడే అడవి నుంచి వచ్చే ఏనుగులను దారి మళ్లించడానికి సాధ్యమవుతుందని ఆమె చెబుతున్నారు. ఇదిలా ఉంటే సోమల మండలం కొత్తూరు వద్ద జరిగిన ఘటనలో ఏనుగుల దాడిలో మరణించిన కృష్ణంరాజు కుటుంబీకులను ఆదివారం ఉదయం వెళ్లి ఆమె పరామర్శించారు. జరిగిన సంఘటనను తెలుసుకున్నారు. ఏనుగులు దాడి చేసిన ప్రదేశానికి వెళ్లి ఏ వైపు నుంచి వచ్చాయి అనే విషయాన్ని కూడా ఆమె పరిశీలించారు. ఆ తర్వాత కృష్ణంరాజు కుటుంబీకులతో ఆమె మాట్లాడుతూ, ఏనుగుల దాడిలో మరణించిన రైతు కృష్ణంరాజు కుటుంబానికి పది లక్షల పరిహారం చెల్లించనున్నట్లు చిత్తూరు డివిజనల్ ఫారెస్ట్ అధికారి భరణి తెలిపారు. త్వరలోనే కుంకి ఏనుగులను రంగంలోకి దించడం ద్వారా అటవీ ప్రాంతం నుంచి పల్లెలు అలాగే పొలాలపై దాడులకు దిగుతున్న ఏనుగులను కట్టడి చేయడానికి, వాటిని దారి మళ్లించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని ఆమె రైతులకు, గ్రామస్తులకు హామీ ఇచ్చారు. దీనివల్ల భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడానికి అవసరమైన చర్యలన్నీ పాటిస్తున్నామని, ఆ మేరకు సిబ్బందికి కూడా ప్రత్యేక సూచనలు, ఆదేశాలు జారీ చేసినట్లు ఆమె ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ ప్రతినిధికి చెప్పారు. త్వరలోనే కుంకి ఏనుగులు ప్రత్యేక ఆపరేషన్లోకి దిగడం ద్వారా అటవులకు సమీపంలో ఉన్న పొలాలను గ్రామస్తులకు అలాగే రైతులకు భద్రత కలిగిస్తారని, ఆ రోజు త్వరలోనే రావాలని అందరూ ఆశిస్తున్నారు.